నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్కి ఎవరన్నా కొత్తగా వచ్చింటే హైప్ చేయండి, లైక్ చేయండి, subscribe చేయండి. లైక్ బటన్ కింద హైప్ this video అని ఉంటుందన్నమాట. టూ డాట్స్ అయితే ఉంటాయి, అక్కడ పాయింట్స్ వైజ్ ఉంటుంది. అక్కడ పాయింట్స్ అయితే నొక్కినట్లయితే మన వీడియో అయితే చాలామంది రైతులకైతే షేర్ చేస్తున్నారు అని గుర్తు అయితే వస్తుందన్నమాట. ఇక వీడియో అయితే లేట్ చేయను. ఈరోజు తారీఖు చూసుకున్నట్లయితే ఇరవై ఐదవ తారీఖు ఏడవ నెల జూలై రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అనమాట. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి పదహైదు వేల ఏడు వందల బస్తాలు అయితే మిర్చి అమ్మకాలు అయితే జరిగినాయి అనమాట. అంటే డే బై డే మార్కెట్ నడుస్తుందన్నమాట. అంటే మ్యాక్సిమం శనివారం ఆదివారం ఒకటి నడవదు ఈ <clears throat> బ్యాడీ మార్కెట్. ప్రజెంటు సోమవారం నుంచి స్టార్ట్ అయ్యి శుక్రవారం వరకు నడుస్తూనే ఉంటుంది అన్నమాట మార్కెట్. ఎందుకంటే ఒక బుధవారం కూడా నడుస్తుంది మార్కెట్, మనకు గురువారం రిపోర్ట్ వస్తుంది. ఇక అది ఇన్ఫర్మేషన్ అయితే గిన ఇంకా ఎవరైనా నమ్మదలిచిన వారు ఉంటే నా నంబర్ కింద ఇస్తాను, కావాలనుకుంటే దానికి వాట్సాప్ చేయండి. ఆ కలర్ కాంబినేషన్ మీద ఏమన్నా మీ రేట్స్ అడుగుతారేమో చూద్దాం. చాలామంది రైతులు అడుగుతున్నారు అనమాట, దానికి నంబర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా చూసుకున్నట్లయితే ఈరోజు పదిహేడు పంతొమ్మిది వేల ఏడు వందలు టాప్ నడిచింది ఈరోజు డబ్బీ రకానికి అయితే రేట్స్ అనమాట. ఇక సెకండ్స్ వచ్చేసి పదిహేడు వేలు పోయినాయి ఈరోజు వచ్చేపాటికి. కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు పదహారు వేల ఎనిమిది వందలు నడిచింది. పదిహేడు వేల రెండు వందలు ఒక లాట్ నడిచింది. అది మంచి కలరు, కాయ క్వాలిటీ బాగుందనమాట. థమ్స్అప్ కలరు బాగుంటే. ఇక టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి పద్నాలుగు వేల ఎనిమిది వందలు నడిచింది మార్కెట్. నిన్న పదహైదు వేలు పోయింది. రెండు వందల నలభై బస్తాలు అయితే నిన్న పోవడం జరిగింది. నిన్న వీడియో చూడుకోకుండా కూడా మన ఛానల్ లిస్ట్లోకి వెళ్ళి కూడా చూడొచ్చు అనమాట. ఇక సర్పన్ వన్ జీరో టూ ఈరోజు పద్నాలుగు వేల రెండు వందలు నడిచింది మార్కెట్. నిన్న పద్నాలుగు వేల ఐదు వందలు నడిచింది. ఇక సిక్స్ టూ సిక్స్ త్రీ కూడా పద్నాలుగు వేలు నడిచింది ఈరోజు, మంచి మార్కెట్ అయింది. ఇక ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ పాత చూసుకున్నట్లయితే ఎనిమిదిన్నర వేలు నడిచింది ఈరోజు. అలాగే పాత సరుకులు చూసుకుందాము ఒకసారి. అంతకుముందు అయితే ఈసారి ఇప్పుడు ప్రజెంట్ కొత్త స్టాకులు అయితే ఏం నడిచినాయి అనేది ముందుగా చూసుకొని అయిన తర్వాత పాత స్టాకుల గురించి కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే ఈరోజు అయితే తొమ్మిది వేలే నడిచింది అనమాట. కొంచెం క్వాలిటీ తక్కువ ఉంది. మంచి క్వాలిటీలు ఉంటే పదిన్నర పదకొండు వేల వరకు వేస్తున్నారు అనమాట. మంచి కార్పెంట్ సైజు, కార్పెంట్ కలరు సైజు ఉంటే మంచి రేట్స్ అయితే అవుతున్నాయి బ్యాడీ మార్కెట్లో కూడా. హుబ్లీ మార్కెట్లో కూడా మంచిగానే నడుస్తుంది అనమాట. ఇక టూ సెవెన్ త్రీ ఈరోజు ఎనిమిదిన్నర తొమ్మిది వేలు నడిచినాయి. త్రీ ఫోర్ వన్లో వచ్చేసి ఈరోజు తొమ్మిదిన్నర పదివేల వరకు నడిచింది. అలాగే త్రీ డబల్ ఫైవ్లో అయితే పదివేల వరకు నడిచినాయి అనమాట. ఆర్మూర్ వచ్చేసి ఈరోజు తొమ్మిది వేలు తొమ్మిది వేలు అట్లా నడిచింది అనమాట. క్లాసిక్లు వచ్చేసి క్లాసిక్స్ కూడా వచ్చినాయి ఈరోజు ఆరున్నర అట్లా నడిచినాయి.
ఇక తేజాలు చూసుకున్నట్లయితే పదిన్నర పదకొండు వేలు నడుస్తుంది మార్కెట్. గుంటూరు ఈరోజు పదివేల టాప్ అయింది ఈరోజు, ఎందుకంటే కొంచెం రేటు తగ్గింది ఈరోజు. మంచి క్వాలిటీ ఉన్నా ఈరోజు గుంటూరుకి పదివేలు పదివేల ఐదు వందలు అంటే టాప్ అనిపించుకున్నాయి. ఎందుకంటే కొంచెం సైజ్ తగ్గిందని తక్కువ వేసినారు రేట్స్. అక్కడ కూడా వర్షాలు అయితే పడుతున్నాయి. అలాగే మీ ఏరియాలో కూడా వర్షాలు పడుతున్నాయో కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలపండి. ఇక సెకండ్స్ గురించి మాట్లాడుకుందాం. అంతలోపల అయితే సూపర్ టెన్ గురించి తెలుసుకుందాం. సూపర్ టెన్ వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందలు నడిచింది. మంచి మార్కెట్ అయింది ఇది కూడా. మంచి కలర్ ఉంటే పదిన్నర వేల వరకు వేస్తున్నారు. ఇది కూడా కొంచెం సైజు ఉండాలి, సైజు ఉంటే గిన కలర్ ఉంటే గిన రేట్స్ పడుతున్నాయి. ఇవి కూడా సెకండ్స్ అయితే గిన ఆరు వేలు అట్లా నడుస్తున్నాయి. అలాగే మీడియాలు చూసుకున్నట్లయితే ఎనిమిది వేల వరకు నడుస్తున్నాయి అనమాట. తేజ మీడియాలు చెప్పలేదు, తేజ మీడియాలు వచ్చేసి ఆరు నుంచి తొమ్మిది వేల వరకు నడిచినాయి. గుంటూరు మీడియాలు కూడా ఎనిమిది వేల వరకు నడిచినాయి. డబల్ ఫైవ్ త్రీ వన్ మీడియాలు ఆరు నుంచి తొమ్మిది ఎనిమిది ఎనిమిది వేల వరకు నడిచినాయి అనమాట. బెస్ట్లు అయితే తొమ్మిది వేల వరకు పోయినాయి ఈరోజు. కొంచెం క్వాలిటీ ఉంటే మంచి పదివేలు పోతున్నాయి. సీడ్స్ కూడా ఎక్కడా తగ్గలేదు గ్రాఫ్ కూడా. ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషను వర్షాలు వస్తున్నా కూడా సీడ్స్కి అయితే డిమాండ్లోనే నడుస్తుంది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లోన. ఇక కర్నూలు డీడీలో అయితేనేమి ఈరోజు నాలుగు వేల రెండు వందలు అట్లా నడుస్తున్నాయి అనమాట మార్కెట్ అంతా కూడా. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కర్నూలు డీడీలు కూడా మంచి కలర్ ఉంటే రేట్స్ అయితే ఇంక్రీజ్ అవుతున్నాయి రేట్స్ని బట్టి. ఇక గత ఏడాది టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేవాటికి పన్నెండు వేలు టాప్లు అయినాయి అనమాట. సర్పన్ వన్ జీరో టూలు పదివేలు, ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్లు ఈరోజు వచ్చేపాటికి ఎనిమిది వేలు పోయినట్లుగా చెప్పుకున్నాం. ఇక డబల్ డీ చూసుకున్నట్లయితే లావు రకాల్లో చూసుకున్నట్లయితే పాతవైతే పద్నాలుగు వేలు పోయినాయి, కొత్తవైతే పదహారు వేలు పోతున్నాయి. అయినా ఈరోజు మార్కెట్ అయితే రాలేదనమాట మార్కెట్లోకి. ఇక కడ్డీ బ్యాడిగి చూసుకున్నట్లయితే ఈరోజు పన్నెండు వేలు నడిచినాయి. డబ్బీ బ్యాడిగి చూసుకున్నట్లయితే పదమూడు వేల ఎనిమిది వందలు నడిచింది అనమాట మార్కెట్ ఈరోజు వచ్చేవాటి పాతవి అనమాట. పాత దానికైతే ఈరోజు ఇంత మటుకుందనమాట రేటు. కొత్తవి అయితే గిన మనం చూసుకున్నట్లయితే బాగుంటే గిన డ్రై ఉంటే గిన మంచి రేట్స్ పడుతున్నాయి అనమాట. పద్నాలుగు నుంచి పదహారు వేలు వేస్తున్నారు. ఇక తెల్లగాయలు మచ్చకాయల గురించి మాట్లాడుకుందాం. తెల్లగాయలు వచ్చేసి ఈరోజు వచ్చేపాటికి రేట్స్ చాలా మటుకు తగ్గినాయి. ఇవి కూడా నాలుగున్నర ఐదు వేలు అట్లా పడుతున్నాయి అనమాట. మాకెళ్ళైతే వర్షం పడుతుంది, మీకు కూడా వర్షం పడుతుందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలపండి. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి కొన్ని క్వాలిటీలను బట్టి మనకు రేట్స్ పోయినాయి అనమాట. తెల్లగాయలు కూడా తెల్లగాయలు వచ్చేపాటికి ఈరోజు మూడున్నర నుంచి నాలుగున్నర వేల టాప్ లైన్ డబ్బి మంచి కలరు డ్రై ఉంటే గిన ఐదున్నర ఆరు వేస్తున్నారు అనమాట. కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి కడ్డీ బ్యాడ్కి నాలుగున్నర అట్లా టాప్ అయినాయి. ఇక డబుల్ డి వచ్చేసి మూడున్నర టాప్ అయినాయి అనమాట. టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే మూడున్నర మూడు వేల ఎనిమిది వందలు నాలుగు వేల రెండు వందల వరకు ఇట్లా నడిచిందనమాట. మాకెళ్ళైతే భారీ వర్షం అయితే కురుస్తుంది. ఎందుకంటే ఇక్కడ కూడా నేను వీడియో తీసుకోవడానికి కూడా వర్షం అయితే ఆటంకం అయితే కలిగిస్తుంది. అయినా కూడా వీడియో అయితే ఆఫ్ చేయను, ఎందుకంటే రైతులకైతే ఇన్ఫర్మేషన్ అనేది కావాలి కాబట్టి. ఇక చూసుకున్నట్లయితే డబల్ ఫైవ్ త్రీ వన్లో వచ్చేసి తెల్లగాయలు ఈరోజు పదహైదు వందల నుంచి స్టార్ట్ అయినాయి, రెండు వేల ఐదు వందలు రెండు వేల ఎనిమిది వందల వరకు నడిచిందనమాట. ఇక గుంటూరు తేజాలు చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపటికి పదహైదు వందల నుంచి మూడు వేల వరకు అయితే నడవడం జరిగింది. అలాగే తేజ చూసుకున్నట్లయితే మూడు వేల రెండు వందలు మూడు వేల ఐదు వందల వరకు నడిచింది మార్కెట్. కలర్ ఉండాలన్నమాట, కలర్ ఉంటే రేట్స్ చేస్తున్నారు. టూ జీరో ఫోర్ త్రీ మూడు వేల ఆరు వందలు మూడు వేల ఏడు వందలు అయితే నడిచిందనమాట. ఇక ఇదండి వీడియో. గిన మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి.